మన ప్రభువుకు ఎవరిని బట్టి మహిమ, ఎవరిని బట్టి ఘనత? దేవుని బిడ్డలారా, మనను బట్టి మన ప్రభువుకు మహిమ. ఏ ప్రజల మధ్య నువ్వు ఒక దొంగగా, మోసగాడిగా, వ్యభిచారిగా, హంతకుడుగా, త్రాగుబోతుగా ఉన్నావో ఆ ప్రజల మధ్యనే పరిశుద్ధుడు, నిష్కల్మషుడైనటువంటి, పవిత్రుడైనటువంటి ఈ దేవుని భక్తిలోనికి వచ్చి నువ్వు పవిత్రంగా జీవించినప్పుడు నీ ప్రజలు నిన్ను చూసి ఘనపరచరా, కొనియాడరా, నిన్ను ఎత్తిపట్టరా? అది ఎట్లా సాధ్యము అని నువ్వు అనుకుంటే బైబిల్ చెప్తుంది, పౌలు అంటున్నాడు, ఆయన ప్రియులారా పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడట. ప్రియులారా, it is possible. నువ్వు యేసు వైపు చూస్తూ, యేసును వెంబడిస్తూ, ప్రియులారా యేసునామములో ప్రార్థన చేస్తూ, యేసు యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వెంత దుర్మార్గుడివైనా మంచి ప్రవర్తనతో ప్రియులారా, మంచి ప్రియులారా సాక్ష్యముతో ఈ లోకంలో ప్రభుని నువ్వు మహిమపరచొచ్చు, నువ్వు ఘనపరచొచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. మా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా చెప్తారు, సైమన్ గారు మా డిపార్ట్మెంటే, సైమన్ గారు మా డిపార్ట్మెంటే. ఆయన ఇంతకుముందు ఆయన పేరు శేషు. నాతో ఎవరైతే ఎస్ఐలు చేశారో ఈరోజు వాళ్ళంతా సిఐలు, డిఎస్పీల దాకా కూడా వెళ్ళిపోయారు. పట్నంలో ఎక్కడ కలిసినా కారు ఆపి విష్ చేస్తారు, నెంబర్ ఇచ్చి ఫోన్ చేయమంటారు, ఖమ్మంలో ఉంటే రమ్మని అంటారు. ప్రియులారా, మన భక్తి, మన విశ్వాసం, మన పరిశుద్ధత నువ్వు ఏ స్థలములో ఏ స్థితిలో ఉన్నా కూడా అది నిన్ను ఘనపరుస్తుంది. ఈ భక్తిలో గొప్ప ఆనందం ఏంటో తెలుసా? గొప్ప సంతోషం ఏంటో తెలుసా? గొప్ప సౌభాగ్యం ఏంటో తెలుసా? నువ్వు ప్రభువై ప్రభు ప్రభువుని విశ్వసించి ప్రభు మార్గాల్లో నడుస్తూ నీతిగా భక్తిగా నువ్వు బ్రతకటమే ఈ భక్తిలో దేవుని పిల్లలకు ఉండేటువంటి గొప్ప ఆధిక్యత ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ చూసినా దొంగలే ఉన్నారు, మోసగాళ్లే ఉన్నారు, హంతకులే ఉన్నారు, వ్యభిచారులే ఉన్నారు, త్రాగుబోతులే ఉన్నారు. ప్రియులారా, ఇంత అపవిత్రమైనటువంటి ఈ లోకంలో నువ్వు ప్రభువుని బట్టి నీతిగా భక్తిగా బ్రతుకుతున్నప్పుడు నిన్ను చూస్తే ఎలా ఉంటావో తెలుసా? అంధకారములో ప్రియులారా ఒక చిన్న జ్యోతిలాగా ఎంత ఆకర్షణీయంగా నువ్వు కనపడతావా. దేవుని స్తోత్రం కలుగును. అందుకే ప్రియులారా, ఆస్తిపాస్తులు కాదట, ఒక మంచి పేరు మనకు ప్రియులారా చాలన్నాడు. ఒక మంచి పేరు కలిగి ఉండటం మనకు చాలన్నాడు. కాబట్టి how it is possible, ఇది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ప్రియులారా, యేసు ప్రభు పరిశుద్ధుడై ఉండి ప్రియులారా పరలోకమును విడిచి ఈ లోకానికి వచ్చి మనతో సహవాసం చేశాడు. కానీ మనలో ఉన్నటువంటి ఏ పాపాన్ని కూడా ఆయన అంటించుకోలేదు.
అంత మాత్రమే కాదు, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఆయన ఎవరట? ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ప్రైజ్ హల్లెలూయా. మనందరినీ ఎక్కడి నుంచి విడిపించాడట ఆయన? అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుండి. మనకు తెలియదు ప్రియులారా, యేసు అనే ఈ రక్షకుడు ఈ లోకానికి ఏతెంచి కొండ మీద ప్రసంగం ప్రారంభించేంత వరకు మా సమస్త మానవ జాతి ఈ భూమి మీద ఓ భయంకరమైనటువంటి బంధకాల్లో బంధించబడ్డారనే సంగతి ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియలేదు ప్రియులారా. ఏమనుకుంటున్నారంటే మన కర్మ ఇంతే, ఇంట్లో దొంగలు ఎందుకు పడ్డారంటే మన కర్మ ఇంతే, తోట ఎందుకు పండలేదు అంటే మన కర్మ ఇంతే, పిల్లలు ఎందుకు పుట్టలేదంటే మన కర్మ ఇంతే, వీడు ఎందుకు ఇట్లా తాగుతున్నాడంటే వాని కర్మ అంతే. కానీ వీడి జీవితాల్లో ఎలాగ వెలుగు నింపొచ్చు, ఈ చెడిపోయిన మానవ జీవితాలను ఎలాగ బాగు చేయొచ్చు, వీళ్ళని ఎలాగ ప్రియులారా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో ప్రియులారా తీర్చిదిద్దొచ్చు అని ప్రియులారా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఆలోచన చేయలే. ఎవరైనా ఆలోచన చేస్తే వాళ్ళ బలహీనతను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించు సంపాదించుకున్నారు, కానీ ఎవ్వడు మానవ జీవితాలను బాగు చేయలేదు ప్రియులారా. హల్లెలూయా. చేతబళ్ళని, మూలబళ్ళని ప్రియులారా, ఆ తర్వాత మూఢనమ్మకాల చేత ప్రియులారా ఇంతే ఇంతే మా కర్మ ఇంతే అనుకుంటూ పోయారు. కానీ నిజంగా ఈ మనిషికి ప్రియులారా విమోచన విడుదల ఎలా కలుగుతుందని ఎవ్వరూ ఆలోచన చేయలేదు. ప్రప్రథమంగా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఏతించి కొండ మీద ప్రసంగంలో తన మొదటి ప్రసంగాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడటం ప్రారంభించిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి ప్రియులారా. అందుకే మీరు చూడండి ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రియులారా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును, ప్రియులారా నలిగిన వారికి విడిపించుటకు, ప్రభు హితవత్సరము ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. గట్టిగా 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 గట్టిగా.
ప్రియులారా, ప్రభువే రాకపోతే, ప్రభువే ఈ సత్యం తెలియకపోతే ఈ ప్రపంచంలో ఈ మానవ జాతి ఇంకెంత నీచమైన పరిస్థితుల్లో ఉండేదో మనం ఊహించలేము, అర్థం కాలేదు ప్రియులారా. ప్రైజ్ హల్లెలూయా.